పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, ఆలయ ఈవో శశిధర్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీ రాజశ్యామలాదేవి యాగాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ సహస్ర భద్రాక్ష సహిత రాజశ్యామలాదేవి యాగాన్ని ఆలయ అర్చకులచే ఆలయ ప్రాంగణంలో రాజశ్యామల అమ్మవారి చిత్రం, శ్రీచక్రం, శంకు చక్రాలను పిండితో చూడముచ్చటగా అలంకరించి శివపార్వతుల ఉత్సవ విగ్రహాలు ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు, యాగాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ విచ్చేశారు. ఈ యాగంలో అమీన్పూర్ మాజీ కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ దంపతులు, భక్తులు పాల్గొన్నారు. కార్తీక మాసంలో మంగళవారం రోజున మాస శివరాత్రి ఉండడంతో సరస్వతీదేవి రూపం జ్ఞాన స్వరూపమే ఈ రాజశ్యామలాదేవి అమ్మవారు. బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున దేవాలయం మొదటిసారిగా నిర్వహిస్తున్న అత్యంత శక్తివంతమైన ఈ యాగం వలన డబ్బు, సంపద, అదృష్టం, అధికారం, విద్య, రాజకీయం, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అన్ని కలిసి వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, ఆలయ EO Shashidhar Gupta, junior assistant Mallikarjun Reddy, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి ఈ యొక్క కార్తీక మాసంలో మరి ఈ యొక్క మంగళవారం రోజు మరి ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఈ యొక్క మా మెంబర్ గారైనటువంటి లక్ష్మీకాంతరావు గారు మరి ఈ యొక్క కార్యక్రమం చేద్దాము, ఈ రాజశ్యామల కార్యక్రమం చేద్దామన్న ఇది చాలా ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం అయినా ఇది మనకు ఎంతో విశిష్టమైన కార్యక్రమం కాబట్టి దీన్ని మనం చేయాలని నిశ్చయించారు వారు. అయితే నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మా ఈవో గారికి కూడా చెప్పాను, సార్ మరి ఈ యొక్క రాజశ్యామల హోమము మరి కార్యక్రమము మరి చాలా విశిష్టమైన కార్యక్రమం అని చెప్పి ఈరోజు మరీ ప్రత్యేకంగా మరి ఈరోజు అనేది చాలా విశిష్టమని మన పంతులు గారు కూడా మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు చేయడం చాలా మంచిదని చెప్పడంతో మరి ఈవో గారు మరి ఒక మా పాలక మండలి అందరి తరఫున మరి ఈ కార్యక్రమము ఇంత బ్రహ్మాండంగా నిర్వహించామని తెలియజేస్తున్నాము.
ఈరోజు కార్తీక మాసంలో 18వ తారీఖు రోజు రాజశ్యామల హోమం జరిగింది. ఈ రాజశ్యామల హోమం సహస్ర భద్రాక్ష సహిత రాజశ్యామల హోమం. ఈ భద్రాక్షతో చేయడం వల్ల రాజశ్యామలాదేవి శీఘ్రంగా కరుణిస్తుంది, తొందరగా అనుగ్రహిస్తుంది అని చెప్పి చెప్పబడి ఉన్నది అనమాట. మా గురుదేవులు మాకు చెప్పారు. అయితే ఇక్కడ కమిటీ సభ్యులు, ఈవో గారి సహకారంతో చాలా దేదీప్యమానంగా జరిగింది. ఇది 31వ రాజశ్యామల హోమం. ఈ రాజశ్యామల హోమం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఫస్ట్ రాజకీయ అభివృద్ధి జరుగుతుంది, కీర్తి వస్తుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నా, సంతానం లేకున్నా సరే అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తుంది. అయితే ఈ రాజశ్యామల అమ్మవారు ఎవరయ్యా అంటే రాజశ్యామల అమ్మవారిని మంత్రిని దేవత అంటాం. దశమహావిద్యల్లో 9వ విద్య అయినటువంటి రాజశ్యామల అమ్మవారిని నీల సరస్వతి, రాజమాతంగి లేదా శుకశ్యామల అని కూడా అంటాం. సాత్విక దేవత, అమ్మవారు తొందరగా అనుగ్రహించేటువంటి దేవతనే ఈ రాజశ్యామల అమ్మవారు. ఈ హోమము చేయడం ద్వారా ఏది కావాలన్నా సరే అతి తొందరగా అది సిద్ధిస్తుంది. అంటే కోరిక నెరవేర్చేటువంటి తల్లి చక్కని తల్లి అని చెప్పేసి అంటూ ఉంటాం. అయితే ఈ అమ్మవారు కొత్తగా పుట్టినటువంటి అమ్మవారు ఏమీ కాదు, అందరికీ తెలిసినటువంటి శారదాదేవి అంటే సరస్వతీదేవి మాత్రమే తెలుసు. సరస్వతీదేవి మనకు మాంసము నేత్రంలో కనిపిస్తే సూక్ష్మ రూపంలో ఉండేటువంటి అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అన్నమాట. ఈ రాజశ్యామల అమ్మవారిలో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ 4 మండపాలు ఉంటాయి. ఒకటి నవగ్రహ మండలము, ఇంకోటి చతుర్లింగభద్ర మండలము, తర్వాత రాజశ్యామల అమ్మవారు కింద వేసినటువంటి శ్రీచక్రం. ఆ శ్రీచక్రంలో అమ్మవారు కుడిదిక్కు ఉండి ఆ లలిత అమ్మవారికి మంత్రిని దేవతగా వ్యవహరిస్తూ ఉంటుంది అనమాట. అమ్మవారు ఇచ్చేటువంటి సలహాలతోనే ఆ లలిత అమ్మవారు నడుస్తూ ఉంటుంది, అమ్మవారి కార్యక్రమం అంతా చేస్తుంది అని చెప్పి ఒక ప్రతీక. అట్లాంటి రాజశ్యామల హోమము ఈ మంగళవారం జరగడం చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకు అంటే ఈరోజు మాస శివరాత్రి, స్వాతి నక్షత్రము, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మంగళవారం ఉండడం వల్ల కూడా తొందరగా కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి కమిటీ సభ్యులకు చెప్పగానే ఈవో గారు, కమిటీ సభ్యులు అందరూ ఒప్పుకొని చైర్మన్ గారు కూడా ముందుండి చేయడం ద్వారా ఇంతవరకు ఇంత దివ్యంగా జరిగింది ఈ హోమం.
వారు ఖర్చులు భరించి ఇక్కడ రాజశ్యామల యాగం ఇక్కడ నిర్వహించారు. దానికి మా చైర్మన్ గారు కూడా సుదర్శన్ యాదవ్ గారు మంచిగా సహకరించారు. వారు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
చాలా.